హలో అల్లూరి జిల్లా, welcome to ASR FM. నేను మీ ప్రకాష్. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. మీరందరూ ఖచ్చితంగా వీడియోని డౌన్లోడ్ చేస్తారు, షేర్ చేస్తారు. అది మీ వల్ల ఉంటుంది. మీరు చాలా మంది ప్రాణాలను మీరు కాపాడిన వ్యక్తులు అవుతారు. పాడేరు నుంచి జీ.మాడుగుల వెళ్ళే ఏదైతే ప్రధాన రహదారి ఉందో, ఇది హైవే పనులు జరగడం వల్ల ఇక్కడ చాలా వరకు దుమ్ము ధూళి చాలా గట్టిగా లెగుస్తుంది. నేను గమనించింది, చాలా మంది ఈ రోడ్డు మీద ఎవరైతే ఈ బైక్స్ మీద, ఆటోస్ మీద వెళ్తుంటారో, ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా, అంటే మాస్క్ కానీ లేకపోతే వేరే ప్రొటెక్షన్, ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా అలాగే ప్రయాణిస్తున్నారు. అంటే మీరు చాలా లైట్ తీసుకుంటున్నారు, దుమ్ము ధూళి లోపలికి వెళ్ళినా మాకు ఏం కాదు అని మీరు అనుకుంటున్నారేమో, బట్ దీనివల్ల చాలా చాలా ప్రమాదం ఉంది. సో మీ ఊపిరితిత్తులు చెడిపోయే అవకాశం ఉంది. ఈ దుమ్ము ధూళిలో ఉండే చిన్న కణాలు మన ఊపిరితిత్తులు శ్వాసనాళాల్లో చేరుకొని మీ ఊపిరితిత్తుల్ని దెబ్బతీసే అవకాశం ఉంది. సో దీనివల్ల మీరు తర్వాత హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి ఉంటుంది. సో దీనివల్ల ఆస్తమా కానీ సిఓపిడి లాంటి జబ్బులు బారిన పడతారు. సో దీనివల్ల మీరు భవిష్యత్తులో చాలా నష్టపోతారు. సో మీకైతే వయసు అయిపోయింది, ఓకే. చాలా మంది వెనకాల పిల్లల్ని కానీ ముందు పిల్లల్ని పెట్టి వాళ్ళకి ఎటువంటి మాస్కులు కానీ, ఎటువంటి క్యాప్ కానీ, ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా, పిల్లల్ని కూడా స్వచ్ఛమైన గాలి పీల్చినట్టు ఎటువంటి ప్రొటెక్షన్ లేకుండా ప్రయాణిస్తున్నారు. సో అలా చేయకండి దయచేసి. మీ పిల్లలు కానీ మీ ప్రాణాలను మీరే కాపాడుకోండి. అక్కడ రోడ్డు పనులు అవుతుంది, అది అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆ రోడ్డు పూర్తయ్యేంత వరకు మీరు కొంచెం ప్రొటెక్ట్ చేసుకోండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి. తర్వాత హాస్పిటల్ అయిన తర్వాత అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో ఇప్పుడే మీరు కొంచెం ప్రొటెక్ట్ చేసుకొని, మీరు చాలామంది బైక్స్ మీద ఎక్కువ డ్యూటీస్ కానీ లేకపోతే వేరే వేరే పనుల మీద వెళ్తూ ఉంటారు. సో క్యాప్ కానీ మాస్క్ కానీ, 10 రూపాయల మాస్క్ ఉంటుంది కదా, మాస్క్ కానీ కర్చీఫ్ కానీ, లేకపోతే చాలా మంది మంచి బట్టలు వేసుకొని ప్రయాణిస్తుంటారు ఇదే రోడ్డు మీద. ఆ ధూళి ఎంత పైన లెగుస్తుంది, అది ఎంత బుర్ర మీద ఎలా పడుతుందంటే అది ఏదో స్నానం చేసినట్టు పడుతుంది. సో మీరు ఏం చేస్తారంటే, మీ దగ్గర రైన్ కోట్ ఉంటుంది కదా, రైన్ కోట్. సో రైన్ కోట్ను ధరించండి. పాడేరు నుంచి జీ.మాడుగుల వెళ్ళేవారు కానీ, జీ.మాడుగుల నుంచి పాడేరు వచ్చేవాళ్ళు ఎవరైతే బైక్స్ మీద వెళ్తున్నారో ముఖ్యంగా రైన్ కోట్ ధరించండి. మీ దగ్గర రైన్ కోట్ ఉంటుంది కదా, సో రైన్ కోట్ ధరించేస్తే మీకు ఎటువంటి దుమ్ము ధూళి లోపలికి వెళ్ళదు. అది బయటకు వచ్చిన తర్వాత మీరు ఆ రైన్ కోట్ని దులిపేసి బ్యాగ్లో పెట్టేసుకోవచ్చు. సో ఇలా మెయింటైన్ చేయండి రోడ్ అయ్యేంత వరకు. సో మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోండి, మిమ్మల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకోవాలా, మీ పిల్లల్ని కూడా మీరే ప్రొటెక్ట్ చేయాలా. ఖచ్చితంగా వీడియోని డౌన్లోడ్ చేసుకోను లేకపోతే షేర్ చేస్తారు వాట్సాప్ గ్రూప్స్లో, ఖచ్చితంగా జిల్లా మొత్తం షేర్ చేయండి. ఈ దారిన చాలా మంది ప్రయాణిస్తుంటారు, వాళ్ళందరికీ ఈ వీడియో రీచ్ అవ్వాలి. ఖచ్చితంగా వాళ్ళు రేపటి నుంచైనా అట్లీస్ట్ రోడ్ అయ్యేంత వరకు ఖచ్చితంగా వాళ్ళు మాస్క్ కానీ లేకపోతే ఈ రైన్ కోట్స్ కానీ ప్రొటెక్షన్ కానీ, ఆ దుమ్ము ధూళి మన ఊపిరితిత్తుల్లో చేరుకోకుండా మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. సో మీరు చేయాల్సింది ఏం లేదు, వీడియోను షేర్ చేయండి. వీడియోని మీరు చూడడం కాదు, మీ చుట్టుపక్కల కుటుంబాలు, మీ పేరెంట్స్, అలాగే మీ ఇంటి వాళ్ళందరూ కూడా చూసేలాగా వీడియోని షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ గంటను ఆన్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Thank you. Signing off, your Prakash.